కొద్దిగా జరగండి సార్. జరగమ్మా, కొద్దిగా జరగాలి అమ్మా, కొద్దిగా జరగాలమ్మా. సార్ సార్ సార్, కొద్దిగా జరగాలి.
Furthering the cause of Sanatana Dharma by conducting various programs in Sangeetam, Sahityam, Nrutyam, Chitralekhanam, art, painting and allied, Vidya, Vaidyam. We plan to give medicinal support from the trust. One of the objectives is also to let the people understand the healing effects of Bharatiya Sangeetam in general and Carnatic classical music in particular. So the concept of music therapy, hence Dhanvantari Vishnu Rupi, Arogya Pradata. My company Sito Healthcare also espouses the cause of music therapy, especially Carnatic and Hindustani, where ragas and their healing effects are defined and are brought to the required organizations such as hospitals, healing centers, post-operative wards, and nature cure mode of support to the needy.
కొద్దిగా వెనక్కి రావాలి, కొద్దిగా వెనక్కి రావాలి
Hari Om Namah Shivaya. Name of the trust, Sri Shankara Vijayam Trust. Chairperson Srimati Shankara Annapurna, సహధర్మచారిణి. నా పేరు శంకర వెంకట కృష్ణ ప్రసాద్. మెంబర్స్ దీంట్లో త్రిపురనేని పద్మావతి గారు, శ్రీమతి గుదిమెళ్ల మాధురి కృష్ణ గారు, శ్రీమతి జమ్మలమడుగు పద్మజారాణి గారు, వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు.
అమ్మ, కొద్దిగా వెనక్కి రా, మీరు వెనక్కి రండి.
శ్రీమతి చాముండేశ్వరి గారు. అడ్వైజరీ బోర్డు కింద డాక్టర్ నందివాడ అనంతలక్ష్మి గారు ప్రవచనకర్త, బ్రహ్మశ్రీ పసర్లపాటి బంగారయ్య శర్మ గారు, శ్రీ మడుమాముల వెంకటరమణ శర్మ గారు, దర్శన శర్మ గారు, అలాగే పాలకుర్తి సోమనాథ శర్మ గారు, ఆయన వరంగల్ నుంచి వచ్చారు మాకు. దెందుకూరి, సారీ దెందుకూరి, పాలకుర్తి గారు, సారీ క్షమించాలి. డాక్టర్ ఎర్రమిల్లి రమాప్రభ గారు, ఆవిడ సంమోహన స్కూల్ ఆవిడ చైర్పర్సన్. డాక్టర్ ఓలేటి పార్వతీశం గారు, శ్రీమతి మల్లాది శైలజ సుమన్, ఆవిడ దూరదర్శన్ డైరెక్టర్గా చేసిన, అమెరికాలో ఉన్నారు. శ్రీ మల్లాది భాస్కర్ గారు, ఆయన ప్రముఖ టీవీ యాక్టర్ అన్నమాట. శ్రీ చారి వలబోజు గారు. ఎగ్జిక్యూటివ్ కమిటీలో ఉషారాణి నాదెండ్ల, వాళ్ళు 70 ఇయర్స్ నుంచి మనకి కనెక్ట్ అయ్యారు. అలాగే నాగలక్ష్మి పాలపల్లి, మహాసన్నిధానం వారి మేనకోడలు. కుమారి ఉషశ్రీ, కుమారి ఉషశ్రీ, నాగలక్ష్మి పాలపల్లి మన భారతీ తీర్థ స్వామి పూర్వాశ్రమం. అదండి. ఇవాళ యాక్చువల్గా వీళ్ళందరితో మీ ముందు ఒక నిమిషం మాట్లాడిద్దాం అనుకున్నాను. మీరు ఓకే అంటే ఒక నిమిషం దర్శన శర్మ గారు, ఓలేటి పార్వతీశం గారు ఒకసారి మురళి వీడియో.
ఇవాళ స్వామివారి సన్నిధానంలో శ్రీ వెంకర విజయం అనేటువంటి ఈ ట్రస్టును మనం ప్రారంభించుకోవడం, శృంగేరి పీఠం పక్షాన స్వామివారి చేతుల మీదుగా మనకి ఈ రకమైన ఆశీస్సులు లభించడం అనేది మన పూర్వజన్మ సుకృతం. ఈ శంకర విజయం ట్రస్ట్ గురించినటువంటి విషయం ఇప్పుడు వారు చెప్పారు. భారత ఆత్మలో ఉన్నటువంటి గొప్ప విషయాలు అంటే లలిత కళా సంబంధమైన ఒక సాహిత్యం కానివ్వండి, సంగీతం కానివ్వండి, నృత్యం కానివ్వండి, ఇలాంటి అంశాలతో పాటు వైద్యం, విద్య వంటి విషయాలపైన సమాజ పురోగతికి అవసరమైనటువంటి అంశాలపైన పరిశోధనలు చేసి వాటిని పరివ్యాపనం చేయడం అనేది ఈ ట్రస్ట్ యొక్క ముఖ్య లక్ష్యం. దానికి శృంగేరి పీఠం యొక్క అనుమతి లభించినందుకు వారికి పాదాభివందనం చేస్తున్నాం ట్రస్ట్ సభ్యుల పక్షాన.
దర్శన శర్మ గారు రెండు వాక్యాలు మీ
దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం జగద్గురు శంకరాచార్య శ్రీ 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 భారతీతీర్థ మహాసన్నిధానం వారి దివ్య ఆశీర్వనుగ్రహంతో జగద్గురు శంకరాచార్య శ్రీ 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 విధుశేఖర భారతి సన్నిధానం వారు సాక్షాత్తు శారదాంబ ఆదిశంకర స్వరూపం. ఇక్కడ ఎందరో జగద్గురువులు నడయాడిన ఈ పరమ పవిత్రమైనటువంటి శంకర మఠంలో, అందున కార్తీక మాసంలో ధర్మ విజయయాత్ర నిర్వర్తిస్తున్న సందర్భంలో సాక్షాత్తు ఆదిశంకరులే ధర్మ విజయయాత్ర చేస్తున్నారా అన్న భావన తెలుగు వారందరికీ కలిగిస్తున్న శుభతరుణంలో శ్రీ శంకర విజయం ట్రస్ట్ ఆదిశంకర తత్వాన్ని, ఆదిశంకర భావజాలాన్ని పిల్లల్లో, యువతలో అన్ని విధాలైనటువంటి స్తోత్రాలు కానీ, రచనలు కానీ, భావజాలం కానీ పిల్లల్లో పరివ్యాప్తం చేసే ఏకైక లక్ష్యంతో శ్రీ శంకర విజయం ట్రస్టును జగద్గురువుల అనుగ్రహంతో ఇక్కడ ప్రారంభించుకునే భాగ్యాన్ని కలిగించారు. మీకు సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ ధర్మనిష్టతో మేమంతా ఈ కార్యక్రమం చేసేలా అనుగ్రహించాలి. ఏమాత్రం ధర్మంగానే వెళ్ళాలి. అనుక్షణం కూడా శంకర తత్వాన్ని తమరి ఆదేశానుసారం ప్రబోధించేలా అనుగ్రహించాలని సవినయంగా, సప్రమేయంగా సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ ప్రార్థిస్తున్నాము.
మన ట్రస్ట్ ఎంబ్లమ్ నేను తయారు చేశాను, డిజైన్ చేశాను. సంగీత, సాహిత్య, విద్య, వైద్య,
అమ్మవారిలో
అవును.
దక్షిణ
ధన్వంతరికి వైద్యానికి సంబంధించి సంగీతం,
శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణు.
సంగీత బాలల గురించి కూడా ఒక దానికి ఏదైనా ఒక పేరు లేదు. బాలల గురించి 16 పిల్లలకు కూడా అంటే సమ్మర్ క్యాంప్ దానికి ఏదైనా ఒక పేరు
అంటే ఏమిటది? పిల్లల కోసం పిల్లల కోసం చేసేది. దీని ద్వారా చిన్నపిల్లల కోసమని సమ్మర్
ఆస్ట్రేలియాలో కూడా
ఇక్కడ
కార్యక్రమం.
సరే, బాలశంకర అని పెట్టాలి.
బాలశంకర.
బాలశంకర అని పేరు. ఆ పేరు మీద చిన్నపిల్లలు చెప్పాలి. చిన్నపిల్లల్ని ఏం చేయాలని బాలశంకర అని. సరే సరే, బాలశంకర అనే పేరుతో చేయండి. మేము మొన్న శృంగేరిలో శంకర జయంతి అప్పుడు బాలశంకర అని ఒక కార్యక్రమం చేశాం. దాంట్లో దాదాపు 500 మంది పిల్లలకి శంకరాచార్యుల వారు వేషం వేసుకొని, 500 మంది పిల్లలు ఒకే సమయంలో శంకరాచార్యుల వారు వేషం వేసుకొని వాళ్ళంతా కూడా స్తోత్ర పఠనం అంతా చేశారు. కాబట్టి దాన్ని బాలశంకర అనే పేరుతోనే చేశాను నేను. కాబట్టి అదే పేరు పెట్టండి, అదే పేరుతోనే చేయండి.
మీరు అడ్డుపల్లి పిల్లలు కూడా మొత్తం వచ్చాను.
సరే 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 సరే, ఇంత బాగా జరుగుతుంది చక్కగా, చాలా సంతోషం. దీని ద్వారా శంకరాచార్యుల వారి యొక్క తత్వాన్ని దీని అందరినీ కూడా చక్కగా ప్రచారం చేయాలి అని సంకల్పించారు. చాలా సంతోషం. ఆశీర్వాదం చేస్తాను.
స్వామి, మా ట్రస్ట్ అందరి తరఫున
తర్వాత సరే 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 సరే.
స్వామి ఒకసారి.